మా గ్రామంలో ఉన్న చెరువుకు నీరు అందించేలా సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని కుంచేపల్లి తెలుగుదేశం పంచాయతీ అధ్యక్షులు చిన్న గోవిందరెడ్డి కోరారు. ప్రకాశం జిల్లా పొదిలి మండలం కుంచేపల్లిలో పింఛన్ల పంపిణీలో భాగంగా ఆయన మాట్లాడుతూ, మా గ్రామానికి నీరు తక్కువగా ఉండడంతో రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నారని, గ్రామంలో ఉండే చెరువుకు నీటి సరఫరా చేసే రైతులు పండించే పంటకు సరిపడా నీరు అందుతుందని ఆయన అన్నారు. ఈ విషయంపై గత ప్రభుత్వంలో అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకోలేదని, ప్రస్తుత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోన సమస్య పరిష్కరించాలని, ఈ విషయం రాష్ట్ర ముఖ్యమంత్రి వరకు చేరేలా మీడియా సహాయం చేయాలని ఆయన కోరారు.
అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా మా పార్టీ కార్యకర్తలందరి తరపున, మా ఊరి ప్రజలందరి తరపున ఒకటే కోరుకున్నాం. మేము ఎప్పటి నుంచో కోరుకునేది ఒకటే, మా చెరువుకి ముసి దగ్గరగా మా దగ్గరలో ఒక కిలోమీటర్ దూరంలో ముసి బారుతుంది. అక్కడి నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా వాటర్ కానీ మాకు మా చెరువుకు కానీ ఇప్పించగలిగితే ఇక్కడ కొన్ని వందల కుటుంబాలు బాగుపడేటువంటి అవకాశం ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు జీవో ఇచ్చారు నాలుగు కోట్ల ఇరవై రెండు లక్షలకి. కానీ ప్రభుత్వం మారటంతో వచ్చినటువంటి ycp ప్రభుత్వం దాన్ని రద్దు చేసింది. కానీ మళ్ళీ అదే జీవోని పునరావృతం చేసి మా యొక్క ఈ ప్రజల యొక్క నీటి కష్టాలు తీరవాలని చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా కోరటం జరుగుతుంది. మీ మీడియా వాళ్ళు కూడా ఈ యొక్క ఈ విషయాన్ని దయచేసి ఇది ఒక్క విషయాన్ని ఈ విషయం చేస్తే ప్రతి ఒంటరి మహిళలు కానీ ప్రతి ఒక్కరూ కానీ బరుగోళ్ళు పెట్టుకొని పాడిలో ఆదర్శ గ్రామంగా భువనేశ్వర్ గారి ద్వారా కూడా ఎన్నో బహుమతులు తీసుకోవటం జరిగింది గతంలో. అదేవిధంగా ఇదే విధంగా ముందుకు పోవటానికి మేము మీరు కానీ ఈ చెరువు కానీ నీళ్లు ఇది లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా కానీ ఇప్పించగలిగితే దయచేసి గతంలో జరిగిన జీవోనే మళ్ళీ పునరావృతం చేసి మా చెరువుకు నీళ్లు తెప్పిస్తే మీ జీవితాంతం చంద్రబాబు నాయుడు గారి పేరు మేము చెప్పుకొని బతుకుతామని ఈ సందర్భంగా తెలియజేయటం జరుగుతుంది. ఈ మీడియా దయచేసి ఈ యొక్క ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి గతంలో జీవో విషయం విడుదలైంది కాబట్టి ఈ విడుదలైన జీవోని మళ్ళీ పునరావృతం చేయాలని మరీ మరీ మా గ్రామ ప్రజలందరి ద్వారా కోరుకుంటున్నాం.